Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతకవచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్ల వెతకవచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము. దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. ఒక మామిడి చెట్టు మామిడి ఫలాన్ని ఇస్తుంది. ఒక యాపిల్ చెట్టు యాపిల్ పండ్లను, ఒక జామ చెట్టు జామకాయను ఇస్తుంది. ఈ సృష్టిలో ప్రతి చెట్టు ఎందుకొరకు సృష్టించబడిందో దానికి తగినట్టుగా ఆయా ఫలాలను ఫలిస్తూ చుట్టూ ఉన్న వారికి ఆశీర్వాదాన్ని పంచిపెడుతున్నాయి. అదే రీతిగా మనము కూడా ఫలించాలని, అనేక మందికి ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను ఉండాలని మన సృష్టికర్త దేవుడు ఆశిస్తున్నాడు. ఇంతకీ మనము ఏమై ఉన్నాము? ఏ ఫలాలను ఫలించాల్సి ఉన్నాము? ఏ ఫలాలని ఫలిస్తున్నాము? మనము ఈరోజు వాక్యం ద్వారా తెలుసుకుందాము. దేవుని వాక్యము ఇలా సెలవిస్తుంది: దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. మనము సేవించే దేవుడు ఆత్మయై ఉన్నాడు. దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవారు ఆత్మీయులముగా పిలువబడుతున్నారు. అనగా పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తపడి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి క్రీస్తు అనుగ్రహించిన క్షమాపణను, నూతన హృదయాన్ని పొందుకున్న మనము ఆయన బిడ్డలమై ఆత్మీయులమై ఉన్నాము. ఆత్మదేవుణ్ణి సేవించే ఆత్ములమైన మనము మారు మనసును పొంది మనము మారు మనసుకు తగిన ఫలములను ఫలించవలసి ఉన్నది. అనగా ఆత్మఫలము ఫలించవలసిన ఉన్నది. ఏమిటి ఆత్మఫలము? ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, అనుగ్రహి అనుగ్రహము. ఇవన్నీ దేవుడు మనకు ఆత్మఫలాలను దయ దయచేశాడు. మార్పు చెందిన నూతన హృదయాన్ని పొందుకున్న ప్రతి ఒక్కరూ మారు మనసుకు తగిన ఆత్మఫలాలను ఫలించవలసి ఉన్నది. ఎవరైతే ఆత్మఫలాలను ఫలించకుండా, ఆత్మానుసారంగా జీవించకుండా శరీరానుసారంగా జీవిస్తారో వారిలో కానీ ఫలము అనగా శరీర కార్యాలు కనిపిస్తాయి. దేవుని వాక్యము ఈ విధంగా మనకు తెలియజేస్తుంది. శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి. అవేమనగా జారత్వము, అపవిత్రత, కామత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, అసూయ, మత్తంతాలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. గడిచిన కాలంలో మనము ఏ ఫలాలను ఫలించాము? మారు మనసుకు తగిన ఫలములను ఫలించామా, లేక శరీర కార్యాలకు చోటు ఇచ్చామా? ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన సమయము. ఆత్మఫలాలను ఫలించవలసిన వారు ఆత్మఫలాలను ఫలించకుండా శరీర కార్యాలకు చోటు ఇస్తే ఏమవుతుంది? బైబిల్లో మనకు ఒక వాక్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. మనం మొదట చదివాము కదా, ఒక మనుషుడు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాన్ని పండ్లు వెతికి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్ల వెతుకు వచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పాను. గమనించారా? ఆ యజమాని ఒక ఉద్దేశముతో తన తోటలో అంజూరపు చెట్టును నాటాడు. ఆ చెట్టులో నుండి ఫలాలను ఆశించాడు. మూడు సంవత్సరాలు ఆ ఫలాల కోసము ఎదురు చూడసాగాడు. కానీ ఒక్క ఫలము కూడా అతనికి లభించలేదు. చివరికి నరికివేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. మనల్ని కూడా దేవుడు ఒక గొప్ప ఉద్దేశంతో సృష్టించాడు. మనము ఫలించాలని ఆశిస్తున్నాడు. కానీ మనము ఫలిస్తున్నామా లేదా అని మనల్ని మనము ఒకసారి పరీక్షించుకుందాము. మనము ఫలించవలసిన సమయంలో ఫలించకపోయినా కానీ ఫలములు లభించకపోయినా నరికివేయబడతాము. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించని సరే లేని వెడల నరికివేయమని అతనితో చెప్పెను. ఏ విధంగా అయితే తోటమాలి తన యజమానితో చెబుతున్నాడో అదేవిధంగా మనం కొన్నిసార్లు మనము దేవునికి చెబుతూ ఉంటాము, దేవా నాకు కొంచెం సమయం ఇవ్వు, నేను ఫలిస్తాను, నేను ఫలాలను మీకు అనుగ్రహిస్తాను అని మనము దేవుని ఎదుట మనల్ని మనము ఒప్పుకోలు చేస్తూ ఉంటాము. అనగా ఆ చెట్టు ఫలించడానికి కొంచెం సమయం ఇచ్చి చూద్దామని యజమాని ఆ యజమాని ఆ తోటమాలితో అన్నప్పుడు ఆ తోటమాలి దాని చుట్టూ త్రవ్వి ఎరువును వేసి దానికోసము ఎదురు చూడసాగాడు. ఈసారి కూడా ఫలించకపోతే అప్పుడు నరికివేద్దామని ఆ తోటమాలి చెప్తాడు. బహుశా ఇది వింటున్న నువ్వు నేను వారిలో కూడా అనేక మంది గడిచిన కాలంలో ఆ అంజూరపు చెట్టు వలె ఫలించవలసిన సమయంలో ఫలించకుండా లేదా దాని ఫలములు ఫలించారేమో. వాస్తవానికి అటువంటి వారు నరికివేయబడాలి. కానీ దేవుడు తన మహాకృపను, కనికరమును మరికొంత సమయాన్ని అనుగ్రహిస్తూ ఉండగా కనీసం ఇప్పటి నుంచైనా దేవుడు ఆశించినట్లుగా ఆత్మఫలాలను ఫలిస్తూ అనేక మందికి దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను మనము ఉపయోగపడేవారిగా ఉండాలి. ఒక్క నిర్ణయం మనం ఈరోజు తీసుకుందాము. దేవా, ఇన్ని రోజులు నేను ఫలించలేదేమో, దేవా ఇన్ని రోజులు నీకు నేను ఉపయోగకరంగా ఉండలేదేమో, దేవా ఇన్ని రోజులు నేను నీకు ఆశపడినట్టుగా నేను జీవించలేమో, ఇక నుంచి అయినా ప్రభువా నేను నువ్వు అనుకునే రీతిగా దేవా నేను ఫలించేలాగున నాకు నీ కృపను దయచేయమని మనం దేవుని ఎదుట మనల్ని మనం ఒప్పుకుందామా?